Hi everyone, welcome back to my channel. ఈరోజు ఇంట్లోనే రంజాన్ స్పెషల్ చికెన్ హలీంని ప్రిపేర్ చేసుకుందాం. హలీం చేసుకోవడం ఇంట్లో కష్టం అనుకుంటారు, కానీ నా స్టైల్లో ఇలా చేయండి, చాలా సులభంగా మీరు చికెన్ హలీంని చాలా టేస్ట్గా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ ఎందుకు, కిచెన్లోకి వెళ్దాం రండి. ముందుగా చికెన్ హలీంని తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని కందిపప్పు, పెసరపప్పు, బాస్మతి రైస్, ఎర్రపప్పుని గంట ముందే నానబెట్టుకుని కుక్కర్లో వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వ, బార్లీ బియ్యం, నాలుగైదు పచ్చిమిరపకాయలు, వాటర్ వేసుకుని మూత పెట్టి స్టవ్ పై పెట్టుకోవాలి. ఐదారు విజిల్స్ వచ్చే వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి స్పూన్తో ఒకసారి కలుపుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇలా మిక్సీ గిన్నెలో అయినా వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు, లేదు అంటే మనం పప్పు గుత్తితో అయినా కూడా మెత్తగా చేసుకోవచ్చు. ఇలా మెత్తగా పేస్టులా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని వెడల్పైన ఒక గిన్నెలోకి తీసుకుందాం. మిగిలిన పప్పును కూడా ఇలా మిక్సీ పట్టుకుని ఇదే గిన్నెలో వేసి మనం ఈ గిన్నెని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోవాలి. ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. పొడుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్టు, అర స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, కారం వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకుని ఇప్పుడు కమ్మటి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు లవంగాలు, స్టార్ పువ్వు, యాలకులు, షాజీరా, తోకమిరియాలు, చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, గులాబీ రేకులను వేసుకుని ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని చికెన్ మెత్తబడే వరకు మనం ఉడికించుకోవాలి. ఐదారు విజిల్స్ వస్తే మనకు చికెన్ మంచిగా మెత్తగా ఉడికిపోతుందండి. చికెన్ ఇలా బాగా ఉడికించిన తర్వాత మూత తీసి ఒకసారి ఇలాంటి స్పూన్తో మనము చికెన్ పీసెస్ని సపరేట్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకుని మనం గ్రేవీ అనేది మనం పక్కన పెట్టుకుందాం. ఈ చికెన్ పీసెస్ నుంచి బోన్స్ని సపరేట్ చేద్దాం. చూడండి, చికెన్ చక్కగా ఉడికితేనే మనకు బోన్స్ అనేది చాలా సులభంగా వస్తాయి. ఇప్పుడు చికెన్ని బోన్స్ని సపరేట్ చేసుకున్నాం కదా, ఈ ప్లేటును తీసుకుని మనం ముందుగా ఉడికించిన పప్పుని మనం మిక్సీ పట్టి ఒక గిన్నెలో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని కూడా అదే గిన్నెలో వేసుకోవాలి. మనం చికెన్ ఉడికించినప్పుడు చికెన్ నుండి గ్రేవీ వచ్చింది కదా, ఆ గ్రేవీని ఒక బౌల్లోకి తీసుకుని ఈ చికెన్పై వేసుకోవాలి.
మన అందరి ఇళ్ళల్లో ఈ పప్పు గుత్తి ఉంటుంది కదా, ఈ పప్పు గుత్తితోన ఈ చికెన్ మెత్తబడే వరకు మనం మెత్తగా చేసుకోవాలి. మనం ఎంత మెత్తగా చేసుకుంటే అంత మంచి టేస్ట్గా ఉంటుందండి హలీం. కొంచెం టైం పట్టినా ఇలా మెత్తగా చేస్తేనే మనకు హలీం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ హలీంని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి ఇలా మంచిగా కలుపుకుందాం. హలీంకి నెయ్యి కలిసేలా మనం స్పూన్తో కలుపుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత స్మెల్ మాత్రం భలే వస్తుందండి హలీంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుని అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఈ హలీంకి జీడిపప్పు ఆనియన్స్ కలిసే వరకు మనము ఇలా స్పూన్తో తిప్పుతూ కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్ట్గా మనకు chicken haleem అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడే మనము ఒక బౌల్లోకి ఈ చికెన్ హలీంని తీసుకుందాం. ఇలా చేసుకున్న ఈ హలీం టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుంది అంటే మాత్రం మాటల్లో చెప్పలేను, అంత బాగుంటుంది. బయట చేసిన హలీమే కాదండి, ఇంట్లో చేసిన హలీం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఇలా బౌల్లోకి తీసుకున్న ఈ హలీం పైన కొంచెం పుదీనా, నెయ్యి, కొత్తిమీర, ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే జీడిపప్పును కూడా వేసుకొని తింటే మాత్రం భలేగా ఉంటుంది. మీ ఇంట్లో ఎంతమందికి హలీం అంటే ఇష్టం? మా ఇంట్లో మాత్రం అందరికీ ఇష్టం. ఇప్పుడు అందరి కోసం చిన్న చిన్న బౌల్స్లో వేసి మనం హలీంని పెడదాం. చూశారుగా ఫ్రెండ్స్, మీకు కూడా ఈ haleem recipe నచ్చిందా? నచ్చినట్టయితే మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్.